Hi friends, welcome to our channel. ఈరోజు మనము ఈ వీడియోలో రాగి పిండితో ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను రాగి పిండితో ఉప్మా చూపిస్తాను. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు ఈ ఉప్మా. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీ కూడా. చూడండి ఎలా చేయాలో చూపిస్తాను. రెండు స్పూన్ల నెయ్యి, కాజు వేయించుకుందాం. దోరగా వేయించుకోవాలి, మాడిపోకుండా. కాజు వేగినాయి, అన్నీ ఒక కప్పు తీసుకుందాం. నూనె రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. ఆవాలు జీలకర్ర ఒక స్పూను, మినపప్పు ఒక స్పూను, ఎండుమిర్చి ఒకటి, శనగపప్పు ఒక స్పూను, కరివేపాకు, పచ్చిమిర్చి. మీ టేస్ట్ బట్టి అన్నీ వేసుకోండి వెజిటబుల్స్. కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు. చేసే విధానం ఇదన్నమాట. ఉల్లిగడ్డలు ఒక పెద్ద గడ్డ వేసాను, క్యారెట్ ఒకటి, బఠానీలు నానబెట్టి వేస్తున్నాండి. పచ్చి ఉంటే పచ్చి వేసుకోండి. నేను నానబెట్టిన బఠానీలు వేస్తున్నాను. ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు, స్కిప్ చేసినా పర్వాలేదు. బఠానీలు, ఆలు ఒకటి చిన్నది, టమాటో ఓ పెద్ద టమాటో వేసాను ఒకటి, చిన్నవైతే రెండు వేసుకోండి. కొద్దిగా మూత పెట్టి ఉడికిద్దాం. మూడు వంతులు ఉడికిపోయినాయి. ఇంకా రవ్వ వేద్దాము. ఒక గ్లాసు బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, అది అనమాట. వేయించుదాం. ఫ్లేము చూసుకొని ఎక్కించుకోవడం తగ్గించుకోవడం చేసుకుంటూ ఉండాలి.
అంత రాగి పిండి కూడా వేగినాక రవ్వ కట్టదు, అంటే లమ్స్ కాకుండా ఉంటలు కట్టకుండా తర్వాత వేస్తాం అన్నమాట. ఫస్ట్ నీళ్ళు వేస్తే ఉంటలు కడుతుంది రవ్వ కానీ పిండి కానీ. ఇప్పుడు రాగి పిండి ఒక గ్లాసు, రవ్వ ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్తో రాగి పిండి అది కూడా వేయిద్దాం. ఇట్లా వేయించడం వల్ల టేస్ట్ టేస్ట్ వస్తుంది, కమ్మదనం వస్తుంది, లమ్స్ కాదు అన్నమాట, ఉంటలు కట్టదు పిండి పిండి కానీ రవ్వ కానీ. బాగా కలపాలి, వేయించాలి. ఒకటిన్నర స్పూను ఉప్పు, మీ టేస్ట్ బట్టి ఉప్పు వేసుకోండి. సిమ్లోనే పెట్టుకొని వేయిస్తున్నాను అనమాట. ముందు హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. ఫస్ట్లో నుంచే సిమ్లో పెట్టుకుంటే తొందరగా అవ్వదు. ముందు సిమ్లో పెట్టుకొని ముందు ఫ్లేమ్ పెట్టుకొని తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు బాగా వేగింది. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. ఏ గ్లాస్తో పిండి రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ వాటర్ నాలుగు తీసుకుంటున్నాను అనమాట. మూడు, నాలుగు. బాగా కలిపి సిమ్లోనే ఉడికించుకోవాలి. ఇట్లా మూత పెడదాం. దీని కాంబినేషన్గా నేను పప్పుల చట్నీ, పచ్చి కొబ్బరి పప్పుల చట్నీ పప్పులు వేసి చట్నీ చేస్తున్నాను. పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, కొత్తిమీర, పప్పులు, కొద్దిగా చింతపండు, కొద్దిగా ఉప్పు మిక్సీ చేసుకొని వస్తాను. కొంచెం వాటర్ వేసి మిక్సీ చేసుకొని వస్తాను. మధ్య మధ్యలో ఉప్మా కలుపుకుంటుండాలన్నమాట. సిమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా మన పప్పుల చట్నీ అయ్యేసరికి ఉప్మా రెడీ అవుతుంది. ఉప్మా రెడీ అయిందండి. కొత్తిమీర సన్నగా కట్ చేసి కొత్తిమీర, కాజు, ఇప్పుడు వేస్తే కాజు మెత్తబడదనమాట, కరకర అని మన టేస్ట్ బాగుంటుంది. బాగా కలుపుదాం. స్టవ్ బంద్ చేసి ఒక ఐదు నిమిషాలు ఉంచుదాం, బాగా మగ్గిపోతుంది. పప్పుల చట్నీకి తిరువాత పెట్టినాను. చట్నీ రెడీ. ఉప్మా అయ్యేసరికి చట్నీ రెడీ అయిపోయింది. ఉప్మా రెండు ఉప్మా సర్వ్ చేసుకుందాం. బాగుంది ఉప్మా రెడీ. చూస్తుంటేనే నోరూరుతుంది. చట్నీ అండి. మనం ఇదే ఈ చట్నీ ఏం కాదండి, పల్లీ చట్నీ అయినా కొబ్బరి చట్నీ అయినా పప్పుల చట్నీ అయినా ఏదైనా చేసుకోవచ్చు, మన ఇష్టము. చూడండి, చూస్తుంటే టెంప్ట్ అవుతున్నానండి, ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. చట్నీ ఉప్మా చాలా టేస్టీగా ఉంటుందండి. కలర్ఫుల్గా ఉంది, ఎంత బాగుందో.